హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఆంధ్ర స్టైల్లో రొయ్యలు గోంగూర చేసుకుందామే. ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను. గోంగూర 4 కట్టలు తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసేసాను. చేసిన తర్వాత వాటర్ వేసి, మంచినీళ్ళు వేసి అందులో 2 టమాటాలు 2 పచ్చిమిరపకాయలు వేసి స్టవ్ మీద పెట్టాను. ఉడికించేసి స్ట్రైనర్తో వడకట్టేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత నేను కేజీ రొయ్యలు తీసుకున్నాను, చిన్న రొయ్యలు తీసుకున్నాను నేను. అవి పసుపు కొంచెం కారము నీట్గా ముందు క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత పసుపు కొంచెం కారం వేసి పక్కన పెట్టానండి. తర్వాత కొంచెం ఆనియన్స్ కట్ చేసి నూనెలో బాగా వేగనిచ్చాను. వేగనిచ్చిన తర్వాత ఆల్రెడీ రొయ్యలు మనము పక్కన పెట్టుకున్నాం కదా క్లీన్ చేసి, అందులో పసుపు కొంచెం కారం కలిపాను కదా, రొయ్యలు వేసేసానండి. రొయ్యలు వేసి బాగా వేగనివ్వాలి, లేకపోతే మాత్రం అస్సలు బాగోదండి. చాలా బాగా వేగాలి రొయ్యలు, ఇందులోనే బాగా వేగిపోవాలి. ఈ లోపు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూడండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే. తర్వాత బాగా వేగనిచ్చి పసుపు వేసుకోవాలండి. ఇందాక కొంచెమే వేసాను కలపడానికని. తర్వాత కారం మీ టేస్ట్కి సరిపడే కారం వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే చప్పదనం వచ్చేస్తుందండి. తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఆనియన్స్లో స్టార్టింగ్ వేసాను సాల్ట్, మీరు వేయనట్లయితే ఇప్పుడు తగినంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అవి ఇవి కలిపి చాలా బాగా వేగాలండి, పచ్చివాసన రాకుండా ఉంటాయి. చూసారా ఎంత బాగా వేగిపోయిందో. ఆ లోపు మనం గోంగూర స్ట్రైనర్తో తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది మిక్సీ కొట్టేయాలండి. ఒక్క 2 రౌండ్లు వేయండి. అదిగోండి మిక్సీ కొట్టేసాను. మిక్సీ కొట్టేసిన తర్వాత బాగా రొయ్యలు వేగాయి కదా, అందులో వేసేయాలి. వేసేసి బాగా కలపాలి. తర్వాత తగిన నీళ్ళు పోసుకోవాలి, మీకు సరిపడా ఉడకాలి కొంచెం సేపు. తర్వాత ఫిష్ మసాలా కూడా వేసుకోవాలండి. రొయ్యల మసాలా వేసుకొని ఇంట్లో రెడీ చేసింది ఉంటుంది కదండి, బయట కన్నా ఇంట్లో చేసుకున్నది అయితే మంచిది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫిష్ మసాలా అయితే ఫిష్ మసాలా, రొయ్యల మసాలా అయితే రొయ్యల మసాలా వేసుకోండి. నాన్ వెజ్కి తయారు చేసిన మసాలా ఏదైనా ఉంటే. తర్వాత గోంగూర కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకొని, మరీ ఎక్కువ వేయకండి ఉడకడానికి. తర్వాత మనకి దించేటప్పుడు సరిపోయినట్లు కూడా. అదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారా మన ఆంధ్ర స్టైల్ రొయ్యలు గోంగూర చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా ఉంది కదా. Thank you.